అందరికీ నమస్కారం. ముఖ్యముగా చెట్లను పెంచి చెట్ల యొక్క ఫలములు అందరికీ అందేలా చేయుచున్న రైతులకు మరియు వృక్షములను కాపాడుచున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు టెంకాయ చెట్లు మరియు కొబ్బరి చెట్లు అని కూడా అంటారు. కొబ్బరి చెట్లు అందరికీ తెలుసు. కొబ్బరి చెట్లు యొక్క ఉపయోగాలు కూడా అందరికీ అవగాహనే. కొబ్బరి చెట్లు దూలాలుగాను, మట్టలు ఇంటికి పైకప్పుగాను మరియు పెళ్ళిళ్ళు, పండుగలు, తిరునాళ్ళు, ఏ శుభకార్యాలకైనా కొబ్బరి మట్టలతో పచ్చని పందిర్లు వేస్తారు. కొబ్బరి పువ్వులతో తోరణాలు, అలంకరణలు చాలా బాగుంటాయి. నిజం చెప్పాలంటే కొబ్బరి మానులు మన జీవితంలో భాగమైనవి. మనిషి పుట్టినప్పటి నుంచి మరియు చనిపోయేదాకా ఏదో ఒక రూపంలో కొబ్బరి చెట్టు నుంచి తయారు చేసిన ఉత్పత్తులను వినియోగించుకుంటున్నాడు. చివరికి వ్యక్తి మరణించి కాటికి వెళ్ళేటప్పుడు కూడా కొబ్బరి మట్ట సహాయం పడుతుంది. ఏ కార్యానికైనా, ఏ శుభకార్యానికైనా గుడికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకోవాలన్నా కొబ్బరికాయలు అవసరమవుతున్నాయి. కొబ్బరి చెట్టుకు సంబంధించిన పురాణ కథలు కూడా ఉన్నాయి. ప్రకృతి మనకు అనుగ్రహించిన చెట్లలో కొబ్బరి మాను కూడా ఒకటి. కొబ్బరి నీళ్ళల్లో అద్భుతమైన ఔషధ గుణాలు మరియు విలువైన పోషకాలు పుష్కలంగా నిండి ఉన్నాయి. మనం రకరకాలైన కూల్ డ్రింక్స్లు, చల్లని పానీయాల కొరకు అంగడి అంగడి తిరుగుతూ ఉంటాం. కూల్ డ్రింక్స్ కన్నా కొబ్బరి నీళ్ళు ఎన్నో రేట్లు ఆరోగ్యకరమైనవి. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే, వివిధ రకాలైన ఆహార పానీయాలు మరియు ఆహారాలు తిని పూర్తిగా అనారోగ్యంతో బాధపడుచున్న వ్యక్తి నేను ఏమి తినలేను, కొబ్బరి నీళ్ళు కావాలి అంటాడు. నిజంగా నీవు బాగున్నప్పుడు కొబ్బరి నీళ్లు తరచుగా తాగుతున్నట్లయితే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చుండకపోవచ్చేమో. కనుక కొబ్బరి చెట్లు పెంచటం మరియు రక్షించటం అందరి బాధ్యత. కనీసం వీలున్న వాళ్ళైనా శ్రద్ధ వహిస్తే బాగుండును. ఆరోగ్యకరమైన కొబ్బరికాయలు అమ్ముచున్న వాళ్ళు రోడ్డు ప్రక్కల్లోనూ ఎండల్లోనూ కనిపిస్తారు మిత్రులారా. కొబ్బరికాయలు నీళ్లు మన లివర్కును కిడ్నీకిని ఎంతో మేలు చేస్తుంది. కనుక చల్లని కూల్ డ్రింక్స్లు, పానీయాలే కాకుండా టెంకాయ నీళ్లు కూడా, కొబ్బరి నీళ్లు కూడా తరచుగా త్రాగండి. కొన్ని రకాలైనటువంటి మన శరీరంలో ఉన్న రోగాలను నయం చేసే శక్తి కొబ్బరి నీళ్ళల్లో ఉంది మిత్రులరా. కొబ్బరి నీళ్ళల్లో ఎంత అద్భుతమైన విషయం ఉందన్న విషయం మీకు కూడా తెలుసు.
ఆరోగ్యకరమైన కొబ్బరికాయలు అమ్మేవారు రోడ్డు ప్రక్కల్లోనూ, ఎండల్లోనూ, ఇతర పానీయాలు అమ్మేవారు ఏసీ రూముల్లోనూ, ఇన్ని రకాల మంచి ఉత్పత్తులు అందించినటువంటి కొబ్బరి చెట్లు గతి లాస్ట్కి మిత్రులరా ఎలాంటి పరిస్థితి కొబ్బరి మానులు ఎదుర్కొంటున్నాయో ఆలోచించండి. కొబ్బరి చెట్లను రక్షించడానికి, కాపాడటానికి మీరు సహకరించండి మిత్రులరా. కనీసం ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడు ఒక్క కొబ్బరి చెట్టు అయినా పెట్టి పోషించి కాపాడితే బాగున్ను. అందరికీ నమస్కారం.